రేపు 15వ తేదీన మంగళవారం నాడు హైదరాబాద్లో ఇందిరా పార్కు దగ్గర మహాధర్నా బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధర్నాను బీసీ అన్ని రాజకీయ పార్టీ నాయకులు, అన్ని సంఘాలు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ telangana సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ తెలియజేశారు. రేపు 15వ తేదీన మంగళవారం నాడు హైదరాబాద్లో ఇందిరా పార్కు దగ్గర మహాధర్నా బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధర్నాను బీసీ అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కుల సంఘాల నాయకులు, తాజా మాజీ బీసీ ప్రజాప్రతినిధి వార్డు సభ్యులు, సింగిల్ విండో డైరెక్టర్, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు విజయవంతం చేయాలని కోరుతూ telangana సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ తెలియజేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడానికి ఆర్డినెన్సెస్ ఇవ్వడం ఏ విధంగానూ చట్టబద్ధత కల్పించినట్లు కాదని, బీసీలను మోసం చేయడానికి ఇది మరో రూపమని అన్నారు. పార్లమెంటు ద్వారా రాజ్యాంగ సవరణ చేయించి బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్లను 9వ షెడ్యూల్లో చేర్చడం ఒక్కటే పరిష్కారమని తెలియజేశారు. కానీ congress ప్రభుత్వం ఆ ప్రయత్నం చేయకుండా ఏమీ చేసినప్పటికీ బీసీలను మోసగించడం తప్ప మరేమీ కాదన్నారు. అందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజకీయ డ్రామాలు పక్కన పెట్టి తమిళనాడు తరహాలో తక్షణమే అన్ని రాజకీయ పార్టీలతో కూడిన అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి రాజకీయంగా ఒత్తిడి చేస్తేనే సాధ్యమవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు నాగయ్య, కొత్త పర్వతాలు యాదవ్, ఉప్పిడి శ్రీనివాస్ గౌడ్, చిన్నం బాలరాజు, కుర్మా సిద్ధగోని శ్రీనివాస్, మోనుకుంట్ల సత్యనారాయణ గౌడ్, గంగాదేవి, రమేష్ బాబు ముదిరాజ్, చవగోని మహేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. బీసీలకు 42 ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల మహాధర్నాను, బీసీల మహాధర్నాను
అమలు చేయాలి. స్థానిక సంస్థలు 42% రిజర్వేషన్లు చేర్చాలి. 42% రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో చేర్చాలి.
చేర్చాలి,
9th షెడ్యూల్లో చేర్చాలి.
చేర్చాలి,
రాష్ట్రపతి షెడ్యూల్లో
చేర్చాలి. బీసీల ఐక్యత, బీసీల మహాధర్నాను, బీసీల మహాధర్నాను 15వ తారీఖు నిర్వహించే బీసీల మహాధర్నాను, బీసీల మహాధర్నాను హైదరాబాద్ లో ఇందిరా పార్క్ నిర్వహిస్తున్న బీసీ మహాధర్నాను, బీసీలకు 42% రిజర్వేషన్ను, బీసీలకు 42% రిజర్వేషన్ను. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. 42% రిజర్వేషన్, బీసీలకు 42% రిజర్వేషన్, రిజర్వేషన్ చట్ట భద్రత, రిజర్వేషన్ చట్ట భద్రత, రిజర్వేషన్ చట్ట భద్రత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. congress ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ 42% రిజర్వేషన్ కల్పిస్తామని వచ్చి అధికారంలోకి వచ్చిన ఈ congress ప్రభుత్వం 18 నెలలు అవుతున్నది. 18 నెలల నుంచెల్లే బీసీలంతా ఎదురు చూస్తున్న తరుణంలో స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనే ఆలోచనతోని ఆర్డినెన్స్ తీసుకొచ్చి, అంటే బీసీలకు ఒక వెన్నుపోటు ఒరచాలనే ప్రయత్నం చేస్తున్నట్టు క్లియర్గా కనపడుతుంది. ఈ ఆర్డినేషన్లు ఎక్కడ కూడా దేశంలో ఎక్కడ కూడా నిలబడిన చరిత్ర లేదు. మాకు కావాల్సింది పక్కా చట్టబద్ధత రిజర్వేషన్ కావాలని మేము కోరుతున్నాం. కాబట్టి ఈ congress ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటే స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్, పక్కా రిజర్వేషన్ ఇచ్చినాకనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని మేము telangana ప్రజాప్రతినిధుల ఫోరం నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీసీలని కంపల్సరీ మేము స్థానిక సంస్థల ఎన్నికలలో అధిక సీట్లు మాకు పార్టీల పరంగా ఇస్తా అంటే ఏ పార్టీ పరంగా కూడా మాకు అవసరం లేదు, చట్టబద్ధతనే మాకు కావాలి. కాబట్టి ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు ఇందిరా పార్క్ కాడ పెట్టే బీసీల మహాధర్నాకు అందరూ ఎంపీటీసీల వార్డు మెంబర్ల నుంచి వెళ్ళి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వివిధ ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు అందరూ వచ్చి విజయవంతం చేయాలి. బీసీల హక్కుల కోసం మనం 42% రిజర్వేషన్ సాధనకై అందరూ ఆ మహాధర్నాలో పాల్గొనాలని కోరుతున్నా.